Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, అందరూ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో చేస్తాను. ఇంకా ఈ రోజుకి వస్తే mirnalini ravi తినెవరో మీకు తెలుసు. గద్దల కన గణేష్లో హీరోయిన్గా నటించింది. హరీష్ శంకర్ ఇంట్రొడ్యూస్ చేశాడు. ఆ తర్వాత విశాల్ గారితో మూవీ చేసింది. అది కూడా మంచి సూపర్ డూపర్ హిట్ అయింది. ఇలా తనకు వచ్చిన ప్రాజెక్ట్స్ చేసుకుంటూ మంచి సక్సెస్ బాటలో వెళ్తుంది. mirnalini ravi లుక్స్ చాలా ఐస్ చాలా లుక్స్ బాగా మెస్మరైజింగ్గా ఉంటాయి. ఈమె సోషల్ మీడియాలో పిక్స్ పెడితే మిలియన్ వ్యూస్లో వెళ్తాయి. అంత అట్రాక్టివ్ ఫేస్గా అందరూ చూస్తారు. mirnalini ravi ఇంకా కొన్ని తెలుగు ప్రాజెక్ట్స్లో, కొన్ని తమిళ ప్రాజెక్ట్స్లో చేస్తూ ఉంది. తను కెరీర్ చాలా సక్సెస్ అవ్వాలని చెప్పేసి కోరుకుందాం ఫ్రెండ్స్. అట్లానే ఈ మధ్య కొన్ని చీరలో ట్రెడిషనల్గా పిక్స్ సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ పిక్స్ని మీకు ఈ వీడియోలో కూడా షేర్ చేశాను ఫ్రెండ్స్. ఇలా మరిన్ని వీడియోలు చేస్తూ మిమ్మల్ని ఎప్పుడూ ఆదరి మమ్మల్ని ఎప్పుడూ ఆదరిస్తూ ఈ potticitralu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ mirnalini ravi గురించి వచ్చిన న్యూస్. Thank you friends. ఇంకా ఏం న్యూస్ వస్తే మళ్ళీ వస్తాను. Thank you very much. Please subscribe the channel potticitralu, like and share. Thank you friends.